ప్రకృతిలో లేదు. గాయత్రీదేవి స్వరూపానికి ఐదు ముఖాలు. ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు రంగుల్లో ఉంటాయి. ఇవి సృష్టిలో ఉన్న పంచభూతాలకి ప్రతీక. అమ్మవారికి పది చేతులు ఉంటాయి. వరద అభయహస్తాలు, రెండిటిలో తామర పువ్వులు ఉంటాయి. మిగతా చేతుల్లో అంకుశము, కొరడ, కపాలం, గద, శంఖం, చక్రం అవన్నీ ఉంటాయి. ఈ పది చేతులు పది దిక్కులకి ప్రతీక, ప్రకృతికి సంకేతం గాయత్రి స్వరూపం. అందుకే గాయత్రి మంత్రం ప్రతిరోజు చేయగలిగితే మనకి ప్రకృతికి మధ్య అనుసంధానం చేస్తుంది. తత్ అనే అక్షరంతో మొదలవుతుంది కదా గాయత్రి మంత్రం. ప్రచోదయాత్ వరకు మొత్తం మూడు పాదాల్లో ఉంటుంది. ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు, మొత్తం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. రోజు మూడు కాలాల్లో జపిస్తే నాలుగు వేదాలు చదివిన ఫలితము అని చెప్పారు. నెల రోజుల పాటు రోజు సహస్ర గాయత్రి చేస్తే పాము కుబుషం నుంచి నెమ్మనెమ్మదిగా ఎలా విడిపడుతుందో అలా మహాపాపాల నుంచి మానవుడు విముక్తి చెందుతాడు. ఒక సంవత్సరం జపిస్తే జన్మజన్మల పాపం పోతుంది, మోక్షానికి దగ్గరవుతారు.